Hello friends, ఈరోజు సింపుల్గా దొండకాయ ఫ్రై చేసుకొని తినేద్దామా? అయితే రండి స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఆయిల్లో ఇట్లా జీలకర్ర అండ్ కొంచెం తాలింపు గింజలు వేసుకొని బాగా వేయించుకోండి. ఆ తర్వాత ఇలా గ్రౌండ్ నట్స్, పల్లీలు కూడా వేసి దోరగా వేయించుకోండి. ఈ దొండకాయ ఫ్రైలో ఈ పల్లీలేనండి అసలైన టేస్ట్. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలను ఇలా సగానికి కట్ చేసుకొని వేసి వేయించుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక అరకిలో దొండకాయలను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా వేయించుకోండి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వీటిని ఇలా బాగా కలుపుతూ వేయించిన తర్వాత వీటిలో ఒక హాఫ్ చెంచా పసుపు యాడ్ చేయండి. అలాగే సాల్ట్ని కూడా మీ టేస్ట్కి తగ్గట్టు ఒకటి నుంచి రెండు చెంచాల మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి తర్వాత ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద బాగా ఉడకనివ్వండి. దాని తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా తిప్పి ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేయండి. గుర్తుపెట్టుకోండి, ఆనియన్స్ ఎప్పుడు డైరెక్ట్గా నూనెలో వేసేయమాకండి. అలా వేస్తే త్వరగా మాడిపోయి అంత టేస్ట్ అనిపించదు. ఇలా దొండకాయలు కాస్త ఉడికిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఉడికించుకోండి. మళ్ళీ ఒకసారి ఇలా కదిపిన తర్వాత ఇప్పుడు మీకు కావాల్సినంత కారాన్ని, అంటే నేనైతే మూడు స్పూన్లు కారం వేసుకుంటాను. ఒకవేళ మీకు ఎక్కువ కారం కావాలనుకుంటే ఇంకాస్త కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ ధనియాల పౌడర్ని మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఎందుకంటే ఈ ధనియాల పౌడర్ యాడ్ చేయడం వల్ల దొండకాయ ఫ్రై మనం అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువ టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ధనియాల పౌడర్ కూడా వేసాక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి బాగా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని తీసేయండి. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ. ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తినాలని అనిపిస్తుంది. Thank you.